నాకు అన్- అమ్మా అన్వి.
అన్వి అన్వి ఏంటది? ఇటు చూడు, ఇటు చూడు నాన్న. అన్వి ఏంటవి? ఇట్లా తీయండి.
చిన్నగా లైట్గా
అన్వి వచ్చేటట్టు
ఇటు పైన
లైట్గా అమ్మ మొత్తం తీయక రప్పున వస్తుంది, భయపడుతుంది.
పెద్ద కోత చూస్తుందా?
నేను ఎమ్మటే అంట.
కొంచెం ముందుకు పోయి చిన్న కోతులకి.
ఇప్పుడే.
అవి కింద వేసి తీసుకుంటలే అక్క అప్పటి నుంచి.
ఇదేంది కింద తీసుకుంటుంది? కొంచెం ముంగట పద.
చూడు ఎంత ముద్దుగుందో.
పెంచుకుందాం. క్రష్ నువ్వు వీడియో తీయచ్చు కదరా.
నేను ఆల్రెడీ ఒక స్నాప్ తీసుకున్నా.
అన్వి తీస్తా.
అవి కింద తీసుకుంటారే బావ.
కింద తీసుకోవట్లేవు?
ఆహా, కింద పడితే తీసుకుంటారు.
లేదు, తింటున్నాయి తింటున్నాయి.
తింటున్నాయి తింటున్నాయి.
ఇంకొచ్చినాయా? రాకి ఇట్లా లాంగ్ అది.
ఇంకోటి దింపురా, ఇంకోటి దింపురా.
మంకీ.
చిన్న పాప ఉంది.
మంకీ ఒరే ఒకటి ఒకటి పాపం, ఒకటి పాపం. ఇది ఇన్నే వస్తుంది పాపం. అయ్యో బుజ్జి బుజ్జి కోతి.
దీంతో ఒకటి వేద్దాం.
అయిపోయినాయా?
రెండే మిగిలినాయి.
ఇక
ఇంకా గాడు
ఏ అన్వికి ఇయ్యండి ఒకటి.
గిడనే.
ఇంకా అక్క.
ఇంకున్నాయి నాన్న.
అంతే నాది.
మళ్ళీ కోసం.
అన్వి పట్నాన్న పట్నాన్న.
అమ్మో.
నాన్న కోతులు చూడు నాన్న, మంకీ.
ఏంటి నాన్న అయిపోయినాయి. అయ్యో వస్తున్నాయి అవి.
చాలా వస్తాయి.
అజ్జుడు పాలిస్తుంది ఒక కోతి.
ఆ పిల్లలు చూస్తున్నారు పాపం, బండ్లకెళ్ళనే చూస్తున్నారు కదా చూడరా.
అయ్యో అన్వి.
అయిపోయింది. చిన్నగా తీయాలి జరా. కూర్చో, కూర్చో, కూర్చో. నేను కూడా ఉంటున్నా.
కొంచెం సెన్సిటివ్ ఉంటది హెడ్.
ఎంత సెన్సిటివ్ ఉందా అదే.
అంటే ఘాటు పడుతుంది.
పాప నాన్న ఎంత మంచిగా కూర్చుంది చూడు.
ఏం కాదు. అదిగో పాప చూడు.
చూడు చూడు.
లేపరా, మీరు లేపరా.
ఆగనా ఆగనా.
చెట్టే పట్టుకో, ఏం కాదు. నువ్వు పట్టుకునే దాన్ని బట్టి తెగల్లా వద్దా ఆలోచిస్తా.
నానా సపరేట్ ఏం లేదు, అయిపోయింది అయిపోయింది.
ఏం కాదు నాన్న, అయిపోయింది.
అయిపోయిందండి.
ఇక మీ ఇష్టం, ఆయన పెట్టిన.
కురుపులు కురుపులు గీక్కొని గీక్కొని
ఆగు బేటా, ఆగు నాన్న,
చిన్నగా నన్ను అయిపోయింది. సపోర్ట్ చేస్తారేనా? వెరీ గుడ్ అని చాక్లెట్ కొనుక్కుందాం మనం.
ఆగు బేటా, ఆగు నాన్న.
అయిపోయింది. అమ్మాయ్యా అయిపోయింది నాన్న,
ఏం తింటాం మమ్మల్ని లేకపోతే నువ్వు ఏడిస్తే అదే
అయిపోయింది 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 నాన్న. జరసేపు ఉండు. ఓకే
చేతి పట్టుకున్నావు,
అయిపోయింది అయిపోయింది.
చేతి పట్టుకున్నా అంటే చేతులే
కురుపులే
అయిపోయింది బేట, అయిపోయింది అయిపోయింది. దాయి దాయమ్మ దాయి దాయి నాన్న దాయి. ఫోన్ ఫోన్ బేటా, ఫోన్ ఫోన్. అంకులు కొడదాం. అగో మీ మామలు కొడదాం జరా, మీ మామలు కానీ
అయిపోయింది నాన్న. మనం బెలూన్ కొనుక్కుందాము సరేనా? అయిపోయింది.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఆగు, అయిపోయింది.
దాయ్ దాయ్ కుక్క వచ్చిందిరా, కుక్క వచ్చిందిరా, చిన్నవాడు కుక్క వచ్చిందిరా.
తప్పు మేమ్మ డాగ్ వచ్చిందంటారు నాన్న. సపోర్ట్ చేయకు, అంత వస్తుంది, సపోర్ట్ చేయకు.
అయిపోయింది. ఏ దాయ్ దాయ్
సరే సరే అయిపోయింది అయిపోయింది. సపోర్ట్ చేయకు.
ఇక ఒప్పకపోతే కదులుతుంది కదా, కదిలితే కట్ అయితే మమ్మల్ని తిడతారు మేము. కట్ అయినా మాతోడే బాధ, ఏమైనా మాతోడే బాధ.
అయిపోయింది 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 నాన్న.
అడుగుతుంది కదా,
నా ఒక్కరిదే గీక్కుర్రు, అందరు గీక్కుర్రు, అందరికి గీక్కుర్రు నాన్న.
అయిపోయిందా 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 చిన్నడా, అయిపోయిందా?
మేము కూడా గీక్కుంటలే నాన్న.
అయిపోయింది బేట, అయిపోయింది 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 చిన్నడు, అయిపోయింది అయిపోయింది బేట.
గీక్కోనా ప్రియ? వద్దంటే ప్రియ గీక్కోనా?
దా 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 దా
అగో ఎట్లా చూస్తున్నారు గీక్కోనా అంటే
అయిపోయింది అయిపోయింది అన్న, అయిపోయింది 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 బేట.
ఏం కాదు, ఒకసారి గీక్కుంటాను.
మళ్ళీ ఐదు రోజులకు ఒకసారి ఐదు రోజులకు ఒకసారి రెండు సార్లు
నీకేమైంది? అయిపోయింది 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 అయిపోయింది
చేస్తాం చేస్తాం కదా జనాలు
అయిపోయింది నాన్న. ఇంకా సరే సరే ఇంకా అయిపోయింది. ఇంకా ఇంకా చాలా నాన్న, కొంచెం అంతుంది నాన్న, ఇక అయిపోయింది. ఇంకా చాలు చాలు ఇక సరేనా? పాప చూడు అయిపోయి రాక్షసి
ఇంకేడొస్తుంది?
అది మనం గట్టిగా పడతాం కదా,
చాలా డిఫరెంట్ ఉంది.
నల్లగా ఉంటే చిన్న కొట్టపోదు. అదే ప్రశ్న నీ లెక్కనే వస్తుంది అనుకున్నా. ప్రియ భయపడుతున్నది.
పోలే నోట్లకు నేను చేసుకుంటూ వస్తుంది కదా దాన్ని.
చెప్పు చెప్పు. చూడు నాన్న పాప చూడు.
ఇంత నోట్లో పోకుండా నేను ఇంటికెళ్ళని తీసేసిన.
నాన్న గోకి గోకి
కొత్త అందరికీ అంకుల్ని కొట్టింది ఒకటి.
అమ్మాయా అమ్మాయా అయిపోయింది. వెరీ గుడ్ అన్వి, క్లాప్స్.
ఆ పాపని చూస్తుంది, వదిలేసి ఆ పాపని చూస్తుంది.
ఎన్ని బెలూన్ కావాలి చెప్పు, అన్ని బెలూన్ కొనిస్తా సరేనా?
నువ్వు ఇంకేమో ఇస్తావా అంటారా అంటారా మరి అదే ఎందుకని పూలకైనా అడుగుతాం.
సరేనా?
ఏంది ఇంత
వెరీ గుడ్ అన్వి. సారీ నాన్న, Sorry sorry.
అనిపించలేదా? మంచిది.
చప్పు చేయను, నోర్మి నోర్మి.
మళ్ళీ
దా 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 దా.
అన్వి.
అంతే.
ఇప్పుడు Anvi ki దాన్ని జూమ్ చేయి. ఆహా.
గుండు మీద.